అలాగే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులు, పదహారు వార్డు ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం గడిచిన వంద రోజులు ఎన్డీఏ పాలన ఏం చేసిందనేది మీ అందరికీ తెలుసు. మరొకసారి వివరించడానికి మీ ముందుకు వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ప్రమాణం చేసిన మరుక్షణం మొదటి మొదటి సంతకం డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి మరి టీచర్ పోస్టులు టీచర్ పోస్టులు భర్తీ చేయడం కోసం మరి శంఖం పూరించారు. అలాగే రెండవది పెన్షన్లు. ఆయన మాట ఇచ్చిన విధంగా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాకుండా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వెయ్యి పెంచుతుందని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చింది. అలా కాకుండా వెయ్యి పెంచుతాను అనగానే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి, అలాగే మూడు నెలలు ఈ ఎలక్షన్ టైంలో రాని పెన్షన్ వెయ్యి రూపాయలు చెప్పిన సుమారు ఏడు వేల రూపాయలు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పెన్షన్లు అందజేయడం జరిగింది చరిత్రలో తొలిసారిగా.
ఏ జాన్ తర్వాత పట్టుకించే.
అది సుమారు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు మరి ప్రజానికానికి ఈ పెన్షన్దారులకి అందజేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే గతంలో ఆరు వేలు ఇచ్చేవారు వికలాంగ పెన్షన్. గతంలో వికలాంగ పెన్షన్ నాలుగు వేలు ఇచ్చేవారు, దాన్ని మూడు వేలేనా? గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం మూడు వేలు ఇస్తే ఈసారి ఆరు వేలు. అలాగే క్యాన్సర్ పేషెంట్లకి, అలాగే ఈ కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకి పదివేలు, అదేవిధంగా పూర్తిగా మంచానికి పరిమితమైన పోయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. అంటే పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అంటే పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అంటే ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్లు లెక్క. మరి పదిహేను వేల రూపాయల సా సామాన్య కుటుంబం చాలా సౌకర్యాలతో సుఖంగా బతికేటట్టు బతికేలాగా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది అందరూ గమనించాలి. ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మంచం మీద పడ్డ వాళ్ళందరినీ కూడా దత్తత తీసుకున్నట్టు మనం భావించవచ్చు. అలాగే అన్నా క్యాంటీన్లు సుమారు తొలి రోజు తొలి రోజునే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసిన తొలి రోజునే వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం భోజనంతో మూడు పూట్ల కూడా ఐదు రూపాయలకే ఈ సదుపాయాన్ని పేదలకు అందజేయడం జరిగింది. అలాగే పేద ప్రజల్ని లేదా ప్రజల్ని పట్టుకుని పీడిస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయడం జరిగింది. అది ఎంత దారుణం అంటే, ఒక రిజిస్ట్రేషన్ అవుతే మన డాక్యుమెంట్స్ ఒరిజినల్ కూడా గవర్నమెంట్ దగ్గర ఉంటాయి, ఓన్లీ మనకి జిరాక్స్ ఇస్తారు. మన పాస్బుక్లో ఆ జిడ్డు ముఖం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ముఖాన్ని మరి పాస్బుక్లో పెట్టుకుని దౌర్భాగ్య పరిస్థితి మనది. మరి ఆ పాస్బుక్లో మరి ఆయన సొంతంగా మన భూమిని ఆయన దానం చేసినట్టు ఉంది అక్కడ. అలాగే మరీ ముఖ్యంగా విజయవాడలో గతంలో ఎన్నడూ లేని విధంగా వరద నీరు చుట్టుముట్టినప్పుడు విజయవాడ ప్రజలందరూ భయభ్రాంతులకు లోనయ్యారు. మీరు అందరూ గమనించాలి, ఒక నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ ఉంటే ఓ ఫ్లోర్ కింద ఫ్లోర్ మొత్తం మునిగిపోయిన వైనం. అలాంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు మాట చెప్పారు, ఈ రాష్ట్రాన్ని ఆ మొత్తం అవినీతిమయం చేశారు, నిధులు ఏమి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మనకి నిధులు లేకపోయినా మనకు ఆలోచనలు ఉన్నాయి, ఏదో చెయ్యాలన్న సంకల్పం మనలో ఉంది కాబట్టి మనం ఏదైనా సాధించగలమని చెప్పారు. ఎలా సాధిస్తాం డబ్బులు లేకుండా అని నేను అనుకున్నాను. మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు మరి ఆయన వెను వెంటనే అధికారులు పరిగెట్టించారు, నాయకుల్ని పరిగెట్టించారు. అదేవిధంగా ఆ వరద నీటిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉదయం పాలు ప్యాకెట్లు, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ప్రతి ఒక్కరికి అందిలా చేయటమే కాకుండా వెను వెంటనే ఆ వీధులన్నీ శుభ్రం చేయటం. మరి మీరు నమ్మరు, గంటల కారు ఉంటుంది ఫైర్ ఇంజిన్, దాన్ని తీసుకుని వచ్చి రోడ్లు శుభ్రం చేశారు. ఎవరికన్నా ఈ ఆలోచన ఉంటుందా? రాష్ట్రంలో ఉన్న అన్ని గంటల కార్లు తీసుకుని వచ్చి ఆ ఫోర్స్గా వచ్చే నీటితో మొత్తం రోడ్లన్నీ శుభ్రం చేశారు. అది గొప్ప ఆలోచన. అదే ఇళ్ళు మొత్తం వీధులు కూడా శుభ్రం చేశారు. అలాగే ఏ అయితే కార్లు కానీ, వెహికల్స్, స్కూటర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఏం పాడైపోయినా సరే వెను వెంటనే రాష్ట్రంలో ఉన్న మెకానికల్ అందరినీ రప్పించి బాగు చేయించారు. మరి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి పాతిక వేలు, పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి పదివేలు. మీరు నమ్మ మీరు నమ్మలేని నిజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదేళ్ల ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఎవరు ఏ స్వచ్ఛంద సంస్థ కూడా డబ్బులు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ఎదరకు రాలేదు. దానికి కారణం ఆల్రెడీ రాష్ట్రాన్ని పీడి పీడించేస్తున్నారు. వెళ్తాయి కానీ కొందరు జోబుల్లోకి వెళ్తాయి కానీ ప్రజలకు రావని అభద్రత భావం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎదరు నుంచునేటప్పటికి నిలబడేటప్పటికి మూడు వందల యాభై కోట్లు మూడు రోజుల్లో వచ్చాయి. అంటే ఆ మూడు వందల యాభై కోట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ కూటమి మీద నమ్మకం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, ఆయన విని వెంటనే ప్రజల్లోకి రావడంతో పాటు ఆరు కోట్ల రూపాయల సొంత సొంత ధనాన్ని విజయవాడ ప్రజలకు ఇచ్చారు. మరి ఆయన సంపాదన ఏమీ లేదు, ఆయన సినిమాల్లో నటించట్లేదు, ఆయన దాచుకున్న డబ్బులు విరాళంగా ఇచ్చారు. అలాగే ఆయన కుటుంబ సభ్యుల నుంచి నాలుగు కోట్లు ఇచ్చారు. మరీ ముఖ్యంగా ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆయనకు తెలియకపోతే నాకు తెలియదు, నా శాఖకి సంబంధించి నేను కొత్త అని చెప్పి ఆయన ప్రజల మధ్యన వెళ్లకుండా ముందు ఆ శాఖ మీద పట్టు కోసం నిరంతరం ఆయన కృషి చేశారు. ఈ రోజు ఎవరికి లేని అనుభవం ఆయనకు ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే మరి మరి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుందాం. కొన్ని లక్షల కోట్లు గడించాడు ఆయన, లక్షల కోట్లు అవినీతిగా గడించాడు. దాని నిమిత్తం సంవత్సరం సంవత్సరం చెప్పకూడదు కూడా తినడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక కోటి రూపాయలు ఇచ్చాడు. కోటి రూపాయలు ఇచ్చి నీళ్లు తడకుండా పాదాలు తడకుండా వెంటనే ఆయన ప్యాలెస్లు ఉంటాయి, అటు బెంగళూరులోని ఇటు హైదరాబాద్లోని ప్యాలెస్లు ఉంటాయి. ఆయన మహారాజు కాబట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడికి అక్కడికి వెళ్ళిపోయాడు ఆయన. ఏ నాయకునన్నా వైఎస్ఆర్సీపీ నాయకుని విజయ విజయవాడ వరద ప్రాంతాల చుట్టుపక్కల ఎక్కడన్నా మీరు చూ చూడగలిగారా? ఎవరో రాలేదు. ఆయనకి చిత్తశుద్ధి లేదు, పైగా ఆయనకి అవగాహన కూడా లేదు. ఆయన ఎప్పుడూ కూడా ఓ డార్క్ రూమ్ లో ఉండి ఆయన కలటం ఎవరు ఎవరి వల్ల కాదు, ఎమ్మెల్యేలు ఎంపీల వల్ల కూడా కాదు. గడిచిన ఐదు సంవత్సరాలు ఒక ఐదుగురు ఉంటారు రెడ్లు, ఆయన బంధువులు, వాళ్ళు మాత్రమే వెళ్తారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు పనిచేస్తారు అంతే తప్ప ఐదు సంవత్సరాలు ఆయన ఏ రివ్యూ మీటింగ్ లో కూడా కూర్చోలేదు. మరి ఆయన హడావిడిగా కళ్ళు నలుపుకుని ఇదేదో బురద అర్జెంటుగా ఎన్డీఏ కూటమి మీద జల్లేయాలని చెప్పి వచ్చి బుడమేరికి అది వాగు అతనికి తెలియదు పాపం, అది నదని, దానికి గేట్లు ఉంటాయంట, ఎక్కడి నుంచి వచ్చినాయో మరి గేట్లు. ఆ గే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందని గేట్లు తెరిచేశాడు అంటాడు ఆయన. మరి ఆయనకు అంత అవగాహన లేకుండా మరీ మనం నేను తొలిసారిగా నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే మంత్రిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టినప్పుడు సరైన శకునం కోసం చూస్తున్నాను, పిల్లి ఎదురొచ్చినట్టు నాకు వాళ్ళు ఎదురొచ్చారు.
నల్ల కండువాలు వేసుకుని నల్ల కండువాలు వేసుకుని ఎందుకు వస్తున్నారా నాకు అర్థం కాలేదు. ఏం జరిగిపోయింది ఈ మధ్యకాలంలో? సేవ్ డెమోక్రసీ అంట. అంటే ముప్పై నాలుగు మంది వైసీపీ వాళ్ళు చంపేశారు, మాకు అన్యాయం జరిగిపోయిందని వచ్చారు. వాళ్ళ పేర్లు చెప్పండి అంటే ఆయన కొద్ది నెత్తి ఉంటుంది, ఆ నెత్తి మాటలు మాట్లాడి వెళ్ళిపోయాడు. ముప్పై నాలుగు పేర్లు రెండు పేర్లు కూడా చెప్పలేకపోయాడు. మరీ ముఖ్యంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే మాకు ఒకటే చెప్పారు, మీరు కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, గతంలో వాళ్ళు ఏం చేసినా ఊరుకోండి, మీరు ప్రజల మధ్య ఉండండి అని చెప్పారు తప్ప ఆయనకిలాగా ఏ భూమి నచ్చితే ఆ భూమి ట్వంటీ టూ ఏలో వేసేయమని ఇవన్నీ ఆదేశించలేదు. మరి తర్వాత మొన్న వచ్చారు మళ్ళీ మైకట్టుకుని, మళ్ళీ వచ్చి అరవై మంది వరద బాధితులు చనిపోయారని చెప్పాడు. అసలు అవగాహన ఉండదు అతనికి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తుందని పిచ్చి ప్రేమలో ఉండి పదకొండు వచ్చేటప్పటికి కొద్దిగా మానసికంగా ఆయన ఇబ్బంది పడుతున్నాడు. అది అందరికీ అర్థమవుతా ఉంది. ఏం మాట్లాడతాడో తెలియదు. అలాగే హిందువులకి చాలా పవిత్రంగా భావించేది వెంకటేశ్వర స్వామి తిరు తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఆ ప్రసాదాన్ని కూడా మీరు గమనించాలి. అక్కడి నుంచి ప్రసా దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం చుట్టాలకి ఇరుగు పొరుగు వాళ్ళకి తెస్తారు, అవునా కదా? అలాంటి మహాపవిత్రమైన ప్రసాదంలో ఈ ఆవుకి సంబంధించిన కొవ్వు, ఈ చేప కొవ్వు, ఇవన్నీ కలిపి తయారు చేసిన వైను, అది పైనుంచి అవి క్లియర్గా కూడా నా దగ్గర లేదు ఇప్పుడు చూపించను. ఆ ఎంక్వైరీలో తేలింది. తేలిన తర్వాత ల్యాబ్ రిపోర్ట్లో తేలింది. ల్యాబ్ రిపోర్ట్లో గుజరాత్ నుంచి వచ్చిన ల్యాబ్ రిపోర్ట్లో క్లియర్గా తేలితే ఈయన వచ్చాడు ప్రెస్ ముందు, ఏం చెప్తాడా అని చూశాను. మరి రాష్ట్ర ప్రజలకు కొంతమందికి అర్థం అవ్వకూడదు కదా, అంత ఇంగ్లీష్ పట్టుకున్నాడు ఆయన. ఢిల్లీ వెళ్ళేమో తెలుగు మాట్లాడతారు, ఎక్కడికి వచ్చేమో ఇంగ్లీష్ మాట్లాడతారు ఇంగ్లీష్ మాట్లాడతారు. ఆయన సుబ్బారెడ్డి గారు ఆయన సొంత బంధువు, ఆయన అన్య మతస్థుడు, తీసుకుని వచ్చి దేవస్థానం చైర్మన్ చేశాడు. ఇలాంటి చెత్త ప్రభుత్వం హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా సాగింది తప్ప, మరీ ముఖ్యంగా ఆయనకి తెలుసు, ఆయన గురించి ఆయనకే కాదు చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. అందుకనే ఆయన ఓటు గతంలో అడిగినప్పుడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. అంతే కదండి, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. ఇంకా అతను మళ్ళీ ఇంకా అడగ అడిగే అర్హత లేదు. ఒక ఛాన్స్ అడిగారు కాబట్టి ఇచ్చారు, అయిపోయింది. మరొక్కసారి ఆయనకు అవకాశం రాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ చేదరించుకునే ఒక్క తను తంతే పదకొండు సీట్లు పడిపోయాడు ఆయన. మరొక్కసారి కూడా ఆయనకు అవకాశం ఉండదు. మరీ ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గం గత వంద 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 రోజుల్లో ఆయన చేసినవి ఇంకా చాలా ఉన్నాయి. అయినప్పటికీ ముఖ్యమైనవి చెప్పడం జరిగింది. మరి రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తే ఈ గడిచిన వంద వంద రోజుల్లో సుమారు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఏడు వందల ఉద్యోగాలు నేను ఇప్పించడం జరిగింది.
అలాగే ఎనిమిది వందల ఉద్యోగాలు మిగతాని మిగతా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ ప్రజలు ఎనిమిది వందల ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఏదైతే ఈ ఆరోగ్య సమస్య ఉన్నదో ఆరోగ్య సమస్య మీద నిరంతరం నా కృషి ఒకటే, రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడా కూడా పేదరిక చావు రాకూడదు. దాని నిమిత్తం నేను ఒక ఎంప్లాయీని పెట్టడం జరిగింది, పిఆర్ఓని. అతను కాకినాడలో ఉంటాడు. ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో ఏరియా హాస్పిటల్ క్లియర్గా ఇంకో యాభై మంచాలు సిఎస్ఆర్ ఫండ్స్గా సరుకులు కూడా వంద ఉంటే ఇంకో యాభై కూడా తేవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా టైం టు టైం పనిచేస్తూ ఉన్నారు. నిరంతరం పదిహేను రోజులకు ఒకసారి నేను అక్కడ వెళ్ళి చెక్ చేస్తూ ఉన్నాను. భోజనం కూడా మరి చంద్ర చంద్రశేఖర్ గారు ఒక మంచి వ్యక్తిని అక్కడ పెట్టడం జరిగింది. ఆ భోజనం కూడా నేను సుమారు వంద మంది పైగా అడిగితే అందరూ కూడా బాగుందని చెప్పారు. అదేవిధంగా కాకినాడలో ఉండే వ్యక్తి ఫోన్ నెంబర్ చెప్తాను, మీరు మీరు రాసుకోండి. Nine zero one zero nine zero four double nine three, Mahesh ఇతని పేరు. మీరు ఎక్కడైనా ఎవరికైనా ఈ ఆరోగ్యశ్రీలో నమోదు కానీ, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఏ రోగాన్నైనా సరే, అన్ని రోగాలకి ఆరోగ్యశ్రీలో వైద్యం ఉండదు, కొన్ని వాటికి దాటుకుని ఉంటాయి. వాటికి మీకు ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ వస్తే మీరు మాకు కాల్ చేయండి వెంటనే. మీకు రెండు లక్షలతో అయ్యింది అక్కడ యాభై వేలతోనో నలభై వేలతో కూడా మేము చేయించగలం, చేయిస్తాం కూడా. అదేవిధంగా మొన్న ఈ వంద రోజుల్లో కార్యక్రమంగా అందరికీ అన్నిటికన్నా కష్టమైన విషయం ఏమన్నా ఉంటే అది చిన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఈ హార్ట్ హోల్స్లో హోల్స్ పడటం కానీ, హార్ట్లు మూ మూసుకోవడం కానీ, లేకపోతే తలసేమియా వ్యాధి రావటం కానీ, అసలు ఆ తల్లి తండ్రి నా కొడుకు చనిపోతాడు లేకపోతే నా కూతురు చనిపోతుంది, డబ్బులు లేవు మా దగ్గర అని బాధపడటం అనేది ఆ చాలా దారుణమైన బాధ. ఆ బాధ ఉండకూడదని నేను ఒక మీటింగ్ పెట్టి రమ్మంటే సుమారు నూట పది మంది వచ్చారు. అందులో యాభై మందిని మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళు పుట్టడంతోనే మానసిక వికలాంగులుగా పుట్టారు, వాళ్ళు మంచానికే పరిమితం అవుతారు, దాన్ని ఏం చేయలేం మనం. దానికి పెన్షన్ మాత్రం పదిహేను వేలు పెన్షన్ వచ్చేలా చేయగలుగుతాం. అదేవిధంగా తలసేమియా పిల్లలు పదహారు మంది, షుగర్ వచ్చిన పిల్లలు ఎనిమిది మంది, అలాగే హార్ట్ హోల్స్ ఇతర ఇతర ఇరవై రెండు మంది రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సుమారు మేము ఒక ఆరుగురికి ఆపరేషన్ చేయడం జరిగింది, సేఫ్ జోన్లో ఉన్నారు. మిగతా వాళ్ళందరినీ మిగతా వాళ్ళని సాయి సత్యసాయి ట్రస్ట్ అంటే ఆ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు పూర్తిగా ఏ రోగానికైనా సరే వాళ్ళు వైద్యం చేసి ఒక మనిషికి ఒక రూమ్ ఇచ్చి సెపరేట్ రూము, వాళ్ళకి భోజనాలు పెట్టి అన్నీ క్యూర్ అయిన తర్వాత ఆపరేషన్ ఏం చేయించిన తర్వాత ఇంటికి పంపుతారు. వాళ్ళు ఏదో చిన్న పని మీద నా కార్మిక శాఖ రావడం జరిగింది. ఆ చిన్న పని చేసిన వెంటనే మీ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఎంతమందిని పంపినా సరే మేము ట్రీట్మెంట్ చేసి పంపుతామని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ షుగర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు నాలుగు వందల యాభై ఆరు వందలు షుగర్ ఉంటుంది, వాళ్ళకి కాపాడటం చాలా కష్టం. ఎందుకంటే జస్ట్ ఆ తల్లి అలా బయటికి వెళ్తే ఆడు ఏదైనా చాక్లెట్ తీసిందంటే స్ట్రోక్ కోల్పోద్ది ఆ పిల్ల. నిరంతరం వాళ్ళకి ఇన్సులేషన్ చేయిస్తూ ఉండాలి. ఆ చేయించే ప్రక్రియలో ఏడు వేలు అవుతుంది నెలకి. కాబట్టి అది కూడా సత్యసాయి ట్రస్ట్తో పెట్టడం పాటు ఒక క్యాన్సర్ పేషెంట్ లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది ఆ అమ్మాయికి నాలుగు నెలల ఇంజక్షన్కి. అది కూడా సత్యసాయి ట్రస్ట్ వాళ్ళని కోరాం, వాళ్ళు కూడా అవి ఫ్రీగా అమ్మాయికి ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ ఇచ్చేసారు. అలాగే పిల్లలకు కూడా నెల నెల వేయటం చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే అతి త్వరలో నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పేదల కోసం హాస్పిటల్ పెట్టడం జరుగుతుంది. దాని నిమిత్తం దాని నిమిత్తం ట్రస్ట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్రజల యొక్క ఆస్తులు కానీ ప్రభుత్వం యొక్క ఆస్తులు కానీ వాటి జోలికి వెళ్ళి కబ్జా చేసిన కబ్జాదారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలనని తొలి రోజే చెప్పాను. అందులో భాగంగా ఈ రోజు వరకు కూడా నాలుగు కబ్జాదారులను తరిమి కొట్టడం జరిగింది. అది ఈ రోజే కాదు, ఒక ఒక ముసల ముసలావిడ సైట్ కూడా కబ్జా చేసే దరిద్రులు ఉన్నారని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఆవిడ చనిపోవడానికి సిద్ధంగా ఉంది ముసలావిడ, ఆవిడ సైట్ అది పూర్వీకుల సైట్, అందరికీ తెలుసు. అక్కడ ఒక దరిద్రుడు, ఆ దరిద్రుడు అంటాం కూడా తక్కువే, మరి ఆడు వచ్చి ఆడు కబ్జా చేయడానికి ఆ ముసలమ్మ ఏడుస్తా నా దగ్గరికి వచ్చింది. అందులో కూడా అతనికి శిక్ష పడుతుంది రెండు మూడు రోజుల్లో. అసలు అవి వెంటాడి వెంటాడి మరి నేను అతను క్లియర్గా చెప్పాను నా దగ్గరికి వచ్చినప్పుడు, నీది కాదు ఇది, నీకు తెలుసు నాకు తెలుసు, పైన ఉన్న భగవంతుడికి తెలుసు, నువ్వు కానీ దాని జోలికి వెళ్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పాను. ఆయన వినకుండా చిలిపి చేష్టలు చేస్తా ఉన్నాడు. ఆ చిలిపి చేష్టలకి ఆ వంకర తీర్చడానికి నా దగ్గర మందు ఉంది, ఖచ్చితంగా వంకర ఖచ్చితంగా తీరుస్తాను, అందులో సందేహం లేదు. మరి ముఖ్యంగా ముఖ్యమైన విషయం, నేను ఈ రా ఎలక్షన్కి ముందు మూడు నెలల ముందు వచ్చాను. ఆ మూడు నెలల్లో నాకు కనీసం ఐదు పేర్లు కూడా తెలియదు. అయితే మీరందరూ కూడా ఎక్కడికి వచ్చినా సరే, ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు అందరూ కూడా మరి నన్ను విజయోత్సవ ర్యాలీ కింద తీసుకెళ్ళారు. తీసుకెళ్ళటమే కాదు, ముఖ్యంగా మహిళలు అందరూ కూడా, పెద్దలు అందరూ కూడా నన్ను నడిపించారు. యాక్చువల్గా రాజకీయానికి కూడా నేను కొత్త.
అలాంటి సమయంలో ప్రజాసేవకు దగ్గరే కానీ నేను పది సంవత్సరాల నుంచి రాజకీయానికి కొత్త. ఆ సమయంలో ఏ శాఖ ఏంటనేది కూడా నాకు తెలియదు. అయినప్పటికీ పెద్దలందరూ కూడా, ఇప్పుడున్న పెద్దలందరూ దాన్ని నడిపించడమే కాక కాకుండా నేను ఏమన్నా చిన్న చిన్న తప్పిదాలు చేస్తుంటే వారికి చెప్పడం, అలాగే ఆడవాళ్ళందరూ కూడా వన్ సైడెడ్గా సపోర్ట్ చేయడం, ఏ గ్రామానికి వెళ్ళినా సరే విజయోత్సవ ర్యాలీ కింద వెళ్ళటం జరిగింది. మరి అంత నమ్మకం ఈ ఎన్డీఏ కూటమి కూటమి పెట్టడమే కాకుండా మరి అప్పుడు ముఖ్యంగా ఎవరన్నా బయటకు వచ్చి జాయిన్ అవుదాం అంటే కూడా ఆ రాక్షసుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి, ఆ పరిపాలన చూసి ఇప్పుడు వస్తే మా పెన్షన్లు పీకేస్తారేమో, ఇప్పుడు వస్తే కేసులు పెడతారేమో అని మౌనంగా ఉండి ఓటు అనే హక్కుతో ఒక్క తన్ను తన్నారు ఆయన. ఆ తన్నిన తన్నుకి పిచ్చెక్కిపోయి ఓ ప్రెస్ మీట్ పెట్టి అంటున్నా, నన్ను మోసం చేసేసారు జనం అంటున్నాడు ఆయన. విచిత్రంగా మోసం చేసింది ఈయనని తెలియట్లే, నన్ను మోసం చేస్తే నేను అన్ని ఇచ్చేసాను ప్రజలకు అంటున్నాడు, ఆయన జోబులోంచి తీసి ఇచ్చినట్టు. మరి ముఖ్యంగా ఈ మూడు నెలలు అయ్యి గెలిచిన తర్వాత నాకు మంత్రి పదవిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రసాదించారు. అయితే దాన్ని తీసుకోవటం ఎంత కష్టమో, తీసుకోవటం ఎంత సులువు. ఆ పదవిని తీసుకోవటం గర్వంగా తీసుకొచ్చి కానీ నిలబెట్టుకోవటం, అలాగే న్యాయం చేయటం అనేది కొద్ది కష్టం. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఈ డిపార్ట్మెంటల్ రివ్యూలతో పాటు స్థానికంగా కూడా రివ్యూలు పెట్టాలి. ఆ పెట్టిన రివ్యూలన్నీ కూడా మనకు అర్థమయ్యేలా ఉండాలి. కాబట్టి నిరంతరం ప్రజల్లో ప్రజల్లో ఉండకుండా అవి నేర్చుకుంటూ అది అట్ the same time నాకు కార్మిక శాఖ ఇచ్చారు. ఆ కార్మిక శాఖ అంటే నిత్యం ప్రజలతో ఉండేది, కార్మికులు కష్టాలు తెలుసుకుంటూ ఇటు యాజమాన్యాన్ని ఇటు కార్మికుల్ని రెండు కళ్ళలో చూసి ఇద్దరికి గొడవలు లేకుండా ఎదరికి తీసుకెళ్ళాలి. అలాగే విధంగా నేను వచ్చిన తర్వాత ఇంచుమించు సుమారు ఆరేడు యాక్సిడెంట్లు ఇందులో జరగటం, అలాగే ఈ ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఈ ట్రాన్స్ఫర్ల కోసం ఒక సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం ఒకే ఊరు నుంచి ఐదుగురు నలుగురు గ్రూపులు, ఇటు యాభై మంది, అటు యాభై మంది, అటు యాభై మంది, అందరూ వచ్చి నాకు ఈడు కావాలి, ఈడు కావాలి, ఈడు కావాలి, నలుగురు నెట్టేవారు.
అవుతుంది సార్ అంతే.
ఒకరిని పెడితే ఇరవై మంది దూరం అవుతారు. అలాగే ఒక పోటీ పెట్టడం వల్ల వల్ల అయితే లేకపోతే మీ మధ్య లేకపోవడం అయితే నిజంగా కూడా లేను, నాకు అంత సమయం కుదరలేదు. కుదరకపోవడం వల్ల అదిగో సుభాష్ గారిని నగ్గారు, మమ్మల్ని అందరిని వదిలేసారు, పట్టించుకోవట్లేదు. పట్టించుకోవటం అంటే నాకు ఇంకా మనకి గడిచింది మూడు నెలలే, ఇంకా మనకి యాభై ఏడు నెలలు ఉంది. అది గమనించాలి మీరు అందరూ.
అసలు నిలబడి ఈ ఈరోజు ఉదయం నేను ఏమనుకున్నానంటే ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి కదా, ఖాళీగా ఉంటుంది అనుకున్నాను. ఈ రోజు రోజు ఉండేదానికన్నా ఎక్కువ ఉన్నారు ఈరోజు. అక్కడ సమస్యలు పరిష్కరించకుండా జనాల్లోకి వస్తే అదో బాధ. కాబట్టి కొత్త కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు గత సంవత్సరంలో, గత ఐదేళ్ల పాలనలో చాలా మందికి సమస్యలు తీరలేదు కాబట్టి ఎక్కువ మంది రావటం వాస్తవం. నేను ఏదైతే ఈ ఇది మన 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 ప్రభుత్వం మంచి ప్రభుత్వం కార్యక్రమం స్టార్ట్ చేశారో ఇది ఆపకుండా ప్రతి గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. మరి ఎవరిని కలుసుకోలేకపోయాను, అలాగే వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ రా రాలేకపోయాను. నాకు నాకున్న కష్టాలు మీకు చెప్పాను. అతి త్వరలో మీ అందరి మధ్యకి వస్తాను. ఒక్కటి మాత్రం నిజం, నా దగ్గరికి ఏ కష్టం అంటూ వస్తే అది అవుతుందా అవ్వదా అనేది ఒక పావు గంటలో తేల్చి ఆ పని అక్కడ తేలుస్తాను తప్ప రేపు రండి ఎల్లుండి రండి ఇలాంటి మాటలు ఎప్పుడు నా డిక్షనరీలో ఉండవు. అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు పోలీసులు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. అలాగే పాత వాళ్ళు వెళ్ళి కొత్త వాళ్ళు రావాల్సి ఉంది, సెక్రటరీలు కూడా కొత్త వాళ్ళు రావాల్సి ఉంది. ఎంఆర్ఓ గారు వచ్చేసారు, కొన్ని ఏరియాల్లో ఇంకో ఎంఆర్ఓ గారు అలాగే ఆర్డీఓ గారు కూడా మారవాల్సి ఉంది. ఆ లేకపోతే మారతారా ఉంటారని తెలియదు. అలాగే డిఎస్పీ గారు ఇలాగ కొన్ని శాఖల్లో రాలేదు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ తీసుకుని పరిచయంతో పాటు ఆ పరిచయంతో పాటు అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకుందాం అనుకున్నాం. ఏదైనాప్పటికీ సాధ్యమైనంత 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 స్పీడ్గా ప్రజల మధ్యకి వస్తాను, అందులో సందేహం లేదు. నేను మా తాతయ్య గారు ఇందాక చెప్పినట్టు ఒక మాట, ఇప్పటికి నాకు రెండే మాటలు చెప్పారు ఆయన. ఒక మాట, నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించుకున్నావంటే ఆ రోజే నీ పతనం స్టార్ట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే నువ్వు చనిపోయేటప్పుడు నీ పాడి మోయటానికి చేతులు పోటీ పడాలి. అలా ఆ బ్రతుకు బ్రతికితేనే నీ బ్రతుక్కి సార్థకత ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నా కళ్ళు మంత్రి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా నెత్తి మీదకి ఎక్కువ, ఎప్పుడు కూడా మీ మధ్య ఉంటాను. అలాగే మరొకసారి ఇది నా ఇది నా సొంత వార్డు. సొంత వార్డులో సొంత ప్రజలందరినీ కలుసుకోవటం చాలా సంతోషం. అలాగే నాకు ఈ core sentiment core sentiment continue అవుతూనే ఉంటుంది. అలాగే ఈ వార్డు బూత్ నెంబర్ కూడా ట్వంటీ టూ ఆ రోజు నాకు తెలీదు.
అలాగే ఈరోజు నేను గెలిచి గెలిచాను అంటే మీ అందరి కృషి, ముఖ్యంగా టౌన్లో ఎన్నడూ లేని విధంగా మెజారిటీ వచ్చింది. అసలు నేను ఊహించనే లేదు. ప్రత్యర్థులు అందరూ కూడా నాలుగు రౌండ్లు అయ్యేటప్పటికి ఆ కౌంటింగ్ హాల్ నుంచి జంప్, అంటే
నాలుగు దెబ్బ పారిపోయారు.
నాలుగో రౌండ్కి వెళ్ళిపోయారు.
నాలుగు దెబ్బలు పారిపోయారు.
నాది ఫస్ట్ రౌండ్ కూడా కౌంటింగ్ చేసి నాలుగో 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 రౌండ్. అలాగే అంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వార్డు వార్డు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే అతి త్వరలో ఇక్కడ ఉన్న సమస్యల మీద ఆల్రెడీ చాలా డ్రైన్లు, రోడ్లు కూడా నేను పెట్టడం జరిగింది. అది అతి త్వరలో కార్యరూపం దాలుస్తుంది. అదేవిధంగా ఏదైతే మనం ఇక్కడ కూర్చున్నామో దీన్ని ఆధునీకరణ చేయాలని చెప్పి ఇక్కడ నాయకులందరూ కోరటం జరిగింది. ఎవరు ఊహించని రీతిలో దీన్ని అభివృద్ధి చేద్దాం. ఇక్కడ టౌన్లో ఏ ఏ కార్యక్రమం చేసుకున్నా ఒక నాలుగు వందల ఐదు వందల మందితో అతి తక్కువ పరిమితితో, తక్కువ డబ్బులతో మరి ఈ కార్యక్రమం ఏ కార్యక్రమాలను ఇక్కడ చేసుకునే విధంగా మరి మనం అభివృద్ధి చేసుకున్న అతి త్వరలో ఫండ్స్ వచ్చినా ఎవరు ఊహించని రీతిలో దీన్ని అభివృద్ధి చేస్తాం, అందులో సందేహం లేదు. ఎందుకంటే చాలా ప్రైమ్ ఏరియాలో అందరికీ అందుబాటులో ఉన్న ఏరియా ఇది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయడంతో పాటు అతి దగ్గరలోనే ఇంకో ఎకరం భూమి మన కోసం ఉంది. అది అది కేవలం మహిళలకు మాత్రమే వాకింగ్ ట్రాక్ కింద, అలాగే మహిళలకి పిల్లల పార్క్ కింద అభివృద్ధి చేయడానికి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కేవలం వాళ్ళకి వాకింగ్కి, జిమ్ ఐటమ్స్, అలాగే పిల్లలు ఆడుకోవడానికి సంబంధించి ఆ ఒక్క పార్కు, ఇది అందరికీ సంబంధించిన పార్క్ కింద అభివృద్ధి చేస్తాం. మరొకసారి నన్ను గెలిపించిన ప్రజానికాలందరికీ, పెద్దలకి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.